Praise the lord. ప్రభుయేసు నామములో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మన యొక్క వాక్య భాగము దేవుడు మనకి ఇచ్చే దేవుడై ఉంటున్నాడని మనము తెలుసుకుందాము. దేవుడు మనకు ఇచ్చే దేవుడై ఉంటున్నాడు. దేవుడు మనకు ఏమి ఇచ్చే దేవుడుగా ఉన్నాడు అనేది మనం ఇక్కడ తెలుసుకుందాము. మనకు దేవుడు ఏమి ఇచ్చే వారుగా ఉన్నారు అనేది మనం ఇక్కడ తెలుసుకుందాము. ఆది కాండము పదమూడవ అధ్యాయము పద్నాలుగు నుండి పదహారు వరకు చూద్దాం వాక్య భాగము. లోతు అబ్రహామును విడిచిపోయిన తర్వాత యెహోవా, ఇదిగో నీ కన్నులెత్తి నీ ఉన్న చోట నుండి ఉత్తరపు తట్టు, దక్షిణపు తట్టు, తూర్పు తట్టు, పడమర తట్టును చూడుము. ఎందుకనగా నీవు చూచుచున్న ఈ దేశమంతటిని నీకును నీ సంతానమునకును సదాకాలము ఇచ్చేదను. మరియు నీ సంతానమును భూమి మీద నుండి రేణువుల వలె విస్తరింప చేసేదను. ఎట్లనగా ఒకడు భూమి మీద నుండి రేణువులను లెక్కింప కలిగిన ఎడల నీ సంతానం కూడా లెక్కింపవచ్చును అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. మనకు ఇక్కడ దేవుడు ఏం మాట్లాడుతున్నాడంటే, నీవు చూసినది ఇచ్చేటువంటి దేవుడై ఉంటున్నాడు. నీవు నేను మనము చూసినది దేవుడు ఇచ్చే దేవుడై ఉంటున్నాడు. దేశమంతటిని నీకును నీ సంతానమునకును సదాకాలము ఇచ్చేదని అంటున్నాడు దేవుడు. దేశమునే ఇస్తానంటున్నాడు. మనము చూసేటువంటిది ప్రతిదీ కూడా ఇచ్చే దేవుడై ఉంటున్నాడు. నీ ఈ దేశమంతటిని నీకును నీ సంతానమునకు సదాకాలము ఇచ్చేదను అని దేవుని యొక్క వాక్యము మనకి సెలవిస్తుంది. అంత మాత్రమే కాకుండా నీ సంతానమును భూమి మీద నుండి రేణువుల వలె విస్తరింప చేసేదను. దేశాన్ని ఇస్తానని చెప్తున్నాడు దేవుడు. అదేవిధంగా సంతానంను కూడా ఇస్తాను అని ఇక్కడ దేవుడు చెప్తున్నాడు. ఇటు వాగ్దానాన్ని దేవుడు అబ్రహాంతో చేసినట్టుగా మనము చూస్తున్నాము. దేశమును అదేవిధంగా సంతానంను దేవుడు ఇస్తాను అంటున్నాడు. ఏ అంటే తూర్పు తట్టున కావచ్చు, పడమర తట్టు కావచ్చు, ఉత్తరపు తట్టు కావచ్చు, దక్షిణ తట్టు కావచ్చు, నువ్వు ఏ తట్టు చూచుచున్నానో దేశమంతటిని నీకు నీ సంతానంకు సదాకాలం ఇస్తానని వాగ్దానం చేస్తున్న దేవుడై ఉంటున్నాడు. అదేవిధంగా నీ సంతానంను ఏ భూమి మీద ఉండు రేణువుల వలె నేను చేస్తానని దేవుడు చేస్తున్నాడు. మనం చూసేటువంటి వాటినన్నింటిని కూడా దేవుడు ఇచ్చేవారై ఉంటున్నారు. దేశం ఇస్తున్నారు ఇక్కడ, అదేవిధంగా సంతానాన్ని కూడా ఇస్తున్నాడు. సదాకాలము ఇస్తున్నాడు నీకును నీ సంతానంకు అని సెలవిస్తున్నాడు ఇక్కడ. అదేవిధంగా నీ సంతానంను ఇసుక రేణువుల వలె నేను లెక్కింప లెక్కింప కలిగిన ఎడల ఈ నీ సంతానంను లెక్కింపవచ్చును అంటున్నాడు. ఇసుక రేణువులంతా విస్తారంగా నీ సంతానాన్ని విస్తరింపచేస్తానని దేవుడు ఇక్కడ వాగ్దానము చేస్తున్నాడు. దేశాన్ని ఇస్తున్నాడు, అంత మాత్రమే కాకుండా సంతానాన్ని కూడా ఇస్తున్నాడు. రెండవదిగా చూసినట్లయితే యెహోషువ ఒకటవ అధ్యాయము మూడవ వచనము, నేను మోషేతో చెప్పినట్లు మీరు అడుగుపెట్టు ప్రతి స్థలమును మీకిచ్చుచున్నాను అని దేవుని యొక్క వాక్యం ఇక్కడ వివరిస్తుంది. నీవు అడుగు పెట్టే ప్రతి స్థలమును కూడా దేవుడు మనకి ఇచ్చే దేవుడై ఉంటున్నాడు. నువ్వు చూసింది ఇచ్చే దేవుడై ఉంటున్నాడు. అంత మాత్రమే కాకుండా నువ్వు అడుగు పెట్టే ప్రతి స్థలమును కూడా నీకు ఇచ్చే దేవుడై ఉంటున్నాడు. ఇటు మాటలు యెహోషువతో చెప్పినట్టుగా మనము చూస్తున్నాము. నేను మోషేతో చెప్పినట్లు మీరు అడుగుపెట్టు ప్రతి స్థలమును కూడా మీకు ఇచ్చుచున్నాను అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. అంత మాత్రమే కాకుండా యెహోషువ పద్నాలుగు తొమ్మిది కూడా మనం చూసినట్లయితే, నీవు నా దేవుడైన యెహోవాను నిండు మనసుతో అనుసరించితివి కనుక నీవు అడుగుపెట్టిన భూమి నిశ్చయంగా నీకును నీ సంతానమునకు ఎల్లప్పుడూ స్వాస్థ్యముగా ఉండవలెను అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. పరిశుద్ధ గ్రంథములో ఉన్నటువంటి ప్రతి వాక్యము కూడా నెరవేర్చబడినది, అది నెరవేర్చబడుచున్నది. ఈనాడు యెహోషువతో, అబ్రహాముతో, మనకున్నటువంటి ప్రవక్తలతో మాట్లాడి ఉండొచ్చు దేవుడు, కానీ నేడు నీతో నాతో కూడా దేవుడు మాట్లాడుచున్నాడు. బైబిల్లో ఉన్నటువంటి ప్రతి వాగ్దానము కూడా నిరర్ధకము కానటువంటిది, అది ఫలవర్తము అవుతున్నటువంటిదై ఉంటుంది. నేను నీ దేవుడైన యెహోవాను నిండు మనసుతో నీవు అనుసరించితివి కనుక నీవు అడుగుపెట్టిన భూమిని నిశ్చయంగా నీకును నీ సంతానమునకు ఎల్లప్పుడూ కూడా స్వాస్థ్యంగా ఇస్తాను అనే దేవుని యొక్క వాక్యము మనకి ఇక్కడ వివరిస్తుంది. మనం అడుగుపెట్టు ప్రతి స్థలంను కూడా దేవుడు మనకు ఇచ్చువారై ఉంటున్నారు. అదేవిధంగా మనము చూసినది కూడా దేవుడు ఇచ్చేటువంటి వారై ఉంటున్నారు. కీర్తనలు రెండు ఎనిమిది చూసినట్లయితే, నన్ను అడుగుము జనములను స్వాస్థ్యముగాను భూమిని దిగంతముల వరకు సొత్తుగాను ఇస్తానని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. మనం అడుగుతే దేవుని జనములను మనకు స్వాస్థ్యముగా భూమిని దిగంతముల వరకు సొత్తుగాను ఇస్తాను అని దేవుని వాక్యము మనకి సెలవిస్తుంది. దేవుడు సృష్టించినటువంటి సృష్టి యావత్తుకు కూడా దేవుని కుమారులము కుమార్తెలమైన మనము మాత్రమే తనకు బిడలమై ఉన్నాము. తన యావత్ ఆస్తిని కూడా, తన సృష్టి యావంతుని కూడా నీ కొరకు నా కొరకు సృష్టింప చేసి ఉన్నటువంటి దేవుడై ఉంటున్నాడు. మనం అడిగితే జనములను మనకు స్వాస్థ్యముగా భూమిని దిగంతముల వరకు సొత్తుగా ఇచ్చే దేవుడై ఉంటున్నాడు. ఇక్కడ దేవుడు వాగ్దానం చేస్తున్నాడు, నీవు చూసినటువంటి ప్రతిదీ కూడా నీకు ఇస్తానని, దేశంలో అదేవిధంగా సంతానంలో ఇస్తానన్నాడు. అంత మాత్రమే కాకుండా నువ్వు అడుగు పెట్టు ప్రతి స్థలంను కూడా నిశ్చయముగా నీకును నీ సంతానమునకు స్వాస్థ్యముగా ఇస్తానని దేవుడు వాక్యం ద్వారా మనతో మాట్లాడుచున్నాడు. మూడవదిగా చూసినట్లయితే ఇక్కడ మనము మత్తయి సువార్త ఏడవ అధ్యాయము ఏడవ వచనము మనము చూడొచ్చు. అడుగుడి మీకు ఇయ్యబడును, వెతుకుడు మీకు దొరుకును, తట్టుడు మీకు తీయబడును. అడుగు ప్రతి వాడును పొందును, వెతుకు వానికి దొరుకును, తట్టు వానికి తీయబడును అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. అడిగినవన్నీ కూడా ఇచ్చేటువంటి దేవుడై ఉంటున్నాడు. మీరు అడుగుడి మీకు ఇయ్యబడును అని దేవుని వాక్యము సెలవిస్తుంది. మనం అడిగినవన్నీ కూడా దేవుడు మనకి ఇచ్చే దేవుడై ఉంటున్నాడు. మనం అడిగిన వాటిని ఇచ్చే దేవుడై ఉంటున్నాడు. వెతికే వాటిని మనకి దొరుకువాడై ఉంటున్నాడు. తీ మనము తట్టేదాన్ని తీసేటువంటి వారమై ఉంటున్నాము. మనం అడిగిన వాటన్నిటినీ కూడా దేవుడు మనకి ఇచ్చేవారై ఉంటున్నారు. మొదటి సమూయేలు ఒకటవ అధ్యాయము ఇరవై వచనము మనము చూసినట్లయితే, హన్నా గర్భము ధరించి దినములు నిండినప్పుడు ఒక కుమారుని కని నేను యెహోవాకు మ్రొక్కుకొని వీనిని అడిగితిననుకొని వానికి సమూయేలు అను పేరు పెట్టెను. హన్నా ప్రభు సన్నిధానంలో దేవుణ్ణి అడిగినట్టుగా మనము చూస్తున్నాము. గర్భఫలము కొరకు హన్నా ప్రభు సన్నిధానంలో అడిగి పొందుకున్నట్టుగా ఇక్కడ చూసి కుమారుని కని తనకు సమూయేలు అని పేరు పెట్టినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. కనుక దేవుణ్ణి మనము అడిగినవన్నీ కూడా ఇచ్చే దేవుడై ఉంటున్నాడు. మొదటిగా మనము చూసినవన్నీ కూడా ఇచ్చే దేవుడై ఉంటున్నాడు. దేశంను అదేవిధంగా సంతానంను. రెండవదిగా మనం అడుగు పెట్టే ప్రతి స్థలంను కూడా మనకును మన సంతానంకు స్వాస్థ్యంగా ఇస్తానని దేవుడు సెలవిస్తున్నాడు. మూడవదిగా చూసినట్లయితే అడిగినవన్నీ కూడా ఇచ్చే దేవుడుగా ఉంటున్నాడు. అడుగుడి మన వెతుకుడు దొరుకును, తట్టుడు తీయబడి అంటున్నాడు. హన్నా కుమారుణ్ణి అడిగినప్పుడు సమూయేలును అనుగ్రహించిన దేవుడై ఉంటున్నాడు. నాలుగవది కూడా నాలుగవది చూసినట్లయితే అడగక ముందు మనకి అక్కరగా ఉన్నవేవో వాటిని ఇచ్చే దేవుడై ఉంటున్నాడు. మత్తయి సువార్త ఆరవ అధ్యాయము ఎనిమిదవ వచనము, మీరు మీ తండ్రిని అడగక మునిపే మీకు అక్కరగా ఉన్నవేవో ఆయనకు తెలియను అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. అడగక ముందు అక్కరగా ఉన్నవేవో వాటిని ఇచ్చే దేవుడై ఉంటున్నాడు. మనకు అడగక మనం అడగక ముందే మన అవసరతలు ఏమో దేవుడు ఎరిగి ఉన్నటువంటి దేవుడై ఉంటున్నాడు. మనం అడగక ముందే మన అక్కర్లను తీర్చేటువంటి దేవుడై ఉంటున్నాడు. మీరు మీ తండ్రిని అడగక మునిపే మీకు అక్కరగా ఉన్నవేమో ఆయనకు తెలియను అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. కనుక మనం అడగక ముందుకే మన అక్కర్లు తెలుసుకొని మనకు ఇచ్చే దేవుడై ఉంటున్నాడు. అడగక మునిపే అక్కరగా ఉన్నవి ఇచ్చేటువంటి దేవుడై ఉంటున్నారు. ఐదవదిగా చూసినట్లయితే ఎఫెసీయులు రాసినటువంటి పత్రిక మూడవ అధ్యాయము ఇరవై ఒక వచనము, అడుగు వాటి కంటేను ఊహించిన వాటి కంటేను అత్యధికంగా ఇచ్చే దేవుడై ఉంటున్నాడు. అడుగు వాటి కంటేను ఊహించు వాటి కంటేను అత్యధికంగా ఇచ్చే దేవుడై ఉంటున్నాడు. మనం అడిగిన వాటి కంటే, మనం ఊహించిన వాటి కంటే కూడా అత్యధికంగా ఇచ్చే దేవుడై ఉంటున్నాడు. మనం ఇక్కడ మొదటి రాజులు మూడవ అధ్యాయము ఏడవ వచనము చూసినట్లయితే, నా దేవా యెహోవా, నీవు నా తండ్రివైన దావీదునకు బదులుగా నీ దాసుడనైనా నన్ను రాజుగా నియమించి ఉన్నావని ఇక్కడ సొలొమోను మహారాజు పలుకుతున్నాడు.
రాజు కావాలని సొలొమోను మహారాజు అడగక ముందుకే రాజును చేసినటువంటి దేవుడై ఉంటున్నాడు. నా దేవా యెహోవా, నీవు నా తండ్రి అయిన దావీదునకు బదులుగా నీ దాసుడనైన నన్ను రాజుగా నియమించి ఉన్నావు అని. అడుగు వాటికంటే, మనం ఊహించు వాటికంటే అత్యధికంగా ఇచ్చే దేవుడై ఉంటున్నాడు. అదే రాజు మొదటి రాజుల గ్రంథము మూడు పన్నెండు చూసినట్లయితే, నీవు ఈలాగున అడిగినందున నీ మనవి ఆలకించి ఉన్నాను, బుద్ధి వివేకములు గల హృదయము నీకు ఇచ్చుచున్నాను. రాజుగా తనను నియమించి ఉన్నాడు సొలొమోను మహారాజును. అదేవిధంగా ఇక్కడ బుద్ధి ఇక వివేకమును కూడా దేవుడు ఇచ్చి ఉన్నాడు. బుద్ధి వివేకము కలిగినటువంటి హృదయంను కూడా సొలొమోను మహారాజుకు దేవుడు ఇచ్చినట్టుగా మనము చూస్తున్నాము. అదే మొదటి రాజుల గ్రంథము మూడవ అధ్యాయము పదమూడవ వచనం కూడా మనం చూసినట్లయితే, మరియు నీవు ఐశ్వర్యమును ఘనతను ఇమ్మని అడగకపోయినను నేను వాటిని కూడా నీకు ఇచ్చుచున్నాను అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. అడుగు వాటికంటే, ఊహించిన వాటికంటే అత్యధికమైనటువంటి మేళ్లతో మనల్ని నింపే దేవుడై ఉంటున్నాడు, ఇచ్చే దేవుడై ఉంటున్నాడు. సొలొమోను మహారాజును రాజుగా చేశాడు. అదేవిధంగా బుద్ధి వివేకములు గల హృదయంను ఇచ్చి ఉన్నాడు. ఐశ్వర్యమును అదేవిధంగా ఘనతను అడ అడగక మునిపే దేవుడు ఇచ్చి ఉన్నట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. మనం అడిగిన వాటికంటే, ఊహించిన వాటికంటే అత్యధికంగా ఇచ్చే దేవుడై ఉంటున్నాడు. ఆరవదిగా చూసినట్లయితే యోహాను రాసినటువంటి పత్రిక పదిహేనవ అధ్యాయము ఏడవ వచనము, నా యందు మీరును మీ యందు నా మాటలను నిలిచి ఉండిన ఎడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు అనుగ్రహింపబడును అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. మనకిష్టమైనవి ఇచ్చేటువంటి దేవుడై ఉంటున్నాడు. మనకిష్టమైనవి దేవుడు ఇచ్చే దేవుడై ఉంటున్నాడు. నా యందు మీరును మీ యందు నా మాటలు నిలిచి ఉండిన ఎడల, మన యందు దేవుడును దేవుని యందు మనమును నిలిచి ఉన్నప్పుడు మనకి ఏది ఇష్టమో అది అడిగినప్పుడు దేవుడు మనకది అనుగ్రహించు వారై ఉంటున్నారు. మనకిష్టమైనది ఇచ్చేటువంటి దేవుడుగా ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. అదేవిధంగా మనము మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయము రెండు మూడు వచనములు కూడా చూసినట్లయితే, అందుకు ఆయన చెయ్యి చాపి వాణ్ణి ముట్టి నాకు ఇష్టమే, నువ్వు శుద్ధుడు కమ్మని చెప్పగా తక్షణమే వాని కుష్టి రోగము శుద్ధి ఆయను అని దేవుని యొక్క వాక్యము మనకి ఇక్కడ బోధిస్తుంది. అందుకు ఆయన చేయి చాపి వాణ్ణి ముట్టి నాకు ఇష్టమే, నీవు శుద్ధుడు కమ్మని చెప్పగా తక్షణమే వాని కుష్ఠరోగము శుద్ధి అయినట్టుగా చూస్తున్నాము. కుష్టి రోగం రోగం కలిగినటువంటి వ్యక్తిని ఇక్కడ బాగు చేసినట్లుగా చూస్తున్నాము. తనకిష్టమైన వాటిని, మనకిష్టమైన వాటిని దేవుడు ఇచ్చేవాడుగా ఉంటున్నారు. ఏడవదిగా చూసినట్లయితే తన ఇక్కడ రోమా పత్రిక ఎనిమిదవ అధ్యాయము ముప్పై రెండవ వచనము, తన సొంత కుమారుణ్ణి అనుగ్రహించుటకు వెనుక తీయక మనందరి కొరకు ఆయనను అప్పగించిన వాడు. తండ్రి అయినటువంటి యెహోవా దేవుడు తన కుమారుణ్ణి ఇచ్చేసినటువంటి దేవుడై ఉంటున్నాడు. రోమా పత్రికలో మనం చూసినట్లయితే తన సొంత కుమారుణ్ణి అనుగ్రహించుటకు వెనుక తీయక మన అందరి కొరకు ఆయనను అనుగ్రహించినట్లుగా మనము చూస్తున్నాము. తండ్రి అయిన యెహోవా దేవుడు యేసుక్రీస్తు ప్రభువు అను వారిని మన కొరకు అతన్ని అనుగ్రహించినట్లుగా మనము చూస్తున్నాము. అదేవిధంగా యోహాను సువార్త మూడు పదహారులో కూడా మనం చూసినట్లయితే దేవుడు లోకంను ఎంతో ప్రేమించెను, కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి వాడును నశింపక నిత్య జీవము పొందునట్లు ఆయనను అనుగ్రహించెనని దేవుని వాక్యము మనకి వివరిస్తుంది. ఇక ఈ యొక్క వాక్య భాగంలో తన కుమారుని ఇచ్చేసినటువంటి దేవుడై ఉంటున్నాడు. తన సొంత కుమారుని మనకు అనుగ్రహించినట్లుగా చూస్తున్నాము. దేవుడు ఈ యొక్క లోకంని ఎంతో ప్రేమించి ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి ఒక్కడు కూడా నశింపక నిత్య జీవము పొందినట్లు ఆయన తన కుమారుణ్ణి అనుగ్రహించినట్లుగా మనము చూస్తున్నాము. దేవుడు మనకు ఏమి ఇచ్చేవారుగా ఉన్నారు అంటే మనం చూస్తున్న ప్రతిదీ కూడా దేవుడు మనకు ఇచ్చేవారై ఉంటున్నారు. దేశంను, సంతానంను, అదేవిధంగా మనము అడుగుపెట్టు ప్రతి స్థలంను కూడా దేవుడు మనకి ఇచ్చేవారుగా ఉంటున్నారు. నన్ను అడుగుము, జనముల స్వాస్థ్యంగాను భూమిని దిగంతముల వరకు సొత్తుగాను ఇస్తానని అంటున్నాడు. అదేవిధంగా అడిగినవన్నీ కూడా ఇచ్చే దేవుడై ఉంటున్నాడు. అడుగుడు ఇవ్వను, తట్టుడు తీయబను, వెతుకుడు దొరుకును అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. కనుక అడిగిన ప్రతి కూడా దేవుడు ఇచ్చేవారై ఉంటున్నారు. అంత మాత్రమే కాకుండా అడగక మునిపే అక్కరగా ఉన్నవేవో మనకి ఇచ్చే దేవుడై ఉంటున్నాడు. మీ తండ్రిని మీరు అడగక మునిపే మీకు అక్కరగా ఉన్నవేవో ఆయనకు తెలియను అని దేవుని యొక్క వాక్యము వివరిస్తుంది. అదే అంత మాత్రమే కాకుండా అడుగు వాటికంటేను ఊహించిన వాటికంటేను అత్యధికంగా ఇచ్చే దేవుడై ఉంటున్నాడు. సొలొమోను మహారాజుకి రాజుగా చేసి ఉన్నాడు, బుద్ధి వివేకములు గల హృదయం ఇచ్చి ఉన్నాడు, ఐశ్వర్యంలో ఘనతను కూడా ఇచ్చి ఉన్నట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. మనకిష్టమైనవి ఇచ్చే దేవుడుగా ఉండి ఉంటున్నారు. మీరు నాయందు మీ యందు నా మాటలు నిలిచి ఉండి ఎడల మీకేది ఇష్టమో అడుగుడి, అది మీకు ఇయ్యబడునని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. అంత మాత్రమే కాకుండా తన కుమారుణ్ణే మన కొరకు ఇచ్చేసినట్టుగా మనం చూస్తున్నాము. తండ్రి అయిన యెహోవా దేవుడు యేసు క్రీస్తు ప్రభువును నీ కొరకు నా కొరకు ఈ లోకంలోకి అందరి కొరకు ఆయనను మనకి అప్పగించినట్టుగా మనము చూస్తున్నాము. ఈ యేసు క్రీస్తు లోకంను ఎంతో ప్రేమించాడు కనుక తనకు అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతి ఒక్కడు కూడా నశింపక నిత్య జీవము పొందినట్లుగా దేవుడు యేసు ప్రభును మనకి అనుగ్రహించి ఉన్నారు. దేవుడు మనకి ఇవన్నీ ఇస్తున్నాడు కనుక వీటన్నిటి అందు వాక్యం అందు ప్రత్యేకంగా దేవుడు ప్రత్యేకంగా బైబిల్ ద్వారా ఏమైతే మాట్లాడుతున్నారో వాక్యానుసారంగా వాక్యం ఏ విధంగా ఉందో వాటన్నిటిని కూడా మన హృదయంలో మనము ఫలింప చేసుకుందాము. వాక్యానుసారంగా జీవించడానికి ఇష్టపడదాము. దేవుడు తన దేశం దేశం ఇస్తానన్నాడు, సంతానం ఇస్తానన్నాడు, అడుగుపెట్టు ప్రతి స్థలంను కూడా ఇస్తానన్నాడు, అడుగుడి మీకు ఇయ్యబడును అన్నాడు, మీకు అక్కరగా ఉన్నవేవో అవి ముందుగానే ఇస్తానన్నాడు, అడిగిన వాటికంటే ఊహించిన వాటికంటే అత్యధికంగా ఇస్తానని సెలవిచ్చాడు, మనకిష్టమైనవి ఇస్తానన్నాడు. ఇస్తూ తన కుమారుణ్ణి కూడా మన కొరకు ఇచ్చి ఉన్నాడు. ఇట్టి వాక్యము ద్వారా దేవుణ్ణి మనము అడిగే ప్రతిదీ కూడా తనకు తెలుసు కనుక, ప్రతిదీ మనకిచ్చే దేవుడు కనుక దేవుని యందు నిరీక్షణ ఉంచి మొదట తన నీతిని తన రాజ్యంను వెతికే వారంగా ఉందాము. ఎప్పుడైతే తన నీతిని తన రాజ్యంను మనం వెతుకుతామో అవన్నీ ఇవన్నీ కూడా మనకు అనుగ్రహించబడతాయి. కనుక వాక్యం మీద విశ్వాసం ఉంచి వాక్యమును మన హృదయంలో ఫలింప చేసుకొని వాక్యానుసారంగా జీవించడానికి ఇష్టపడదాము. దేవుడు ఇటు వాక్యాన్ని మనందరి హృదయంలో ఫలింప చేయునుగాక. ఆమేన్.